నమస్తే, TVVL ASTRO VISION ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాస పద్దెనిమిదవ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఈరోజు గురువారం, తిథి చతుర్దశి తిథి. ఓకే, అయితే పన్నెండు రాసుల వారికి కూడా ఈ చంద్ర ఆధారిత ఫలితాలు ఎలా ఉంటాయి అనేది వివరణాత్మకంగా ఫలితాలు చెప్పుకుందాము. ఇక పన్నెండు రాసుల వారికి కూడా డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు మేషరాశి. ముందుగా ఈ మేషరాశి వారికి ఈరోజు అష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. అష్టమ చంద్ర సంచారం కొద్దిపాటి వాహన ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి అనేది ముఖ్య సూచన ఈ మేషరాశి వారికి ఈరోజు. అయితే ఆర్థికంగా అయితే సామాన్యంగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలో అయితే కూడా కొద్దిపాటి జాగ్రత్త అవసరం ఈ మేషరాశి వారికి. ఇది ఈరోజు చంద్ర ఆధారిత ఫలితాలు. మేషరాశి వారికి ఈ అష్టమంలో చంద్ర సంచారానికి ఈ విధంగా అననుకూలతలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక వృషభ రాశి వారికి వృషభ రాశి వారికి ఈరోజు భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి అనేది చెప్పొచ్చు. వృషభ రాశికి సప్తమంలో చంద్ర సంచారం వ్యాపార భాగస్వామ్యాలకి కానీ జీవిత భాగస్వామ్యాలతో కానీ సంబంధాలు అయితే వీరికి ఈరోజు మెరుగుపడతాయి. ఇది ముఖ్యంగా ఈరోజు చంద్రుడు శని అనురాధ నక్షత్రం మీద సంచారం వలన వీరికి వృషభ రాశి వారికి ఈ విధమైన ప్రభావం ఉంటుంది ముఖ్యంగా అనేది సూచించటం. ఇక మిథున రాశి మిథున రాశి వారికి ఆరులో చంద్ర సంచారం. అది ఈ మిథున రాశి కోర్టు కేసుల్లో మీకు అనుకూలత కనిపిస్తుంది ఈరోజు అనేది చెప్పచ్చు. శత్రువులపై విజయం కూడా ఉంటుంది, సాధిస్తారు అనేది చెప్పచ్చు. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటారు ఈరోజు మిథున రాశి వారు అనేది చెప్పటం జరుగుతుంది. ఈరోజు ఇలాంటి అనుకూలతలే ఉన్నాయి మిథున రాశి వారికి. ఇక కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి రాశిని అనుసరించి ఐదులో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక విద్యార్థులకి విద్యలో ఏకాగ్రత పెరుగుతుంది ఈరోజు అనేది చెప్పచ్చు. సంతానపరమైన శుభవార్తలు వింటారు అనేది కూడా సూచిస్తుంది. కొత్త పెట్టుబడులకు సహాయం బాగుంటుంది అనేది కూడా ఈరోజు ఈ కర్కాటక రాశి వారికి సూచిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక పంచమంలో శని సంచారం కర్కాటక రాశి వారికి నవమంలో గోచారంలో శని నవమంలో సంచరిస్తున్నాడు, అదృష్టంగానే ఉంటుంది. ఈ గోచారంలో సంచార స్థితి బాగుంటే ఈ చంద్ర ఆధారిత ఫలితాలు కూడా బాగుంటాయి అనేది చెప్పచ్చు. ఇక సింహరాశి సింహరాశి వారికి నాలుగులో చంద్ర సంచారం జరుగుతుంది. నాలుగులో చంద్ర సంచారం ఈ వీరికి అష్టమంలో శని సంచారం కూడా జరుగుతుంది గోచారంలో. ఈ చంద్రుడి సంచారం కాకుండా ఇతర గ్రహాలలో శని అష్టమంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఆస్తి వివాదాలు పరిష్కారం అయ్యే సూచనలు, ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉండే వాతావరణం కూడా ఈరోజు వీరికి కనిపిస్తుంది ఎక్కువగా అనేది. అంటే మంచి అనుకూలతలే ఇస్తున్నాడు అష్టమ శని ఈరోజు వీరికి చంద్ర ఆధారితంగా అనేది సూచించటం జరుగుతుంది. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి తృతీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ప్రయాణాలు ఎక్కువగా లాభిస్తాయి ఈరోజు. కీర్తి ప్రతిష్టలు కూడా ఈరోజు వీరికి ఇంకా పెరుగుతాయి అనేది సూచిస్తుంది. వీరికి ఇంటా బయట కూడా గౌరవప్రదంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. కోర్టు నిర్ణయాలు అయితే కనుక వీరికి అనుకూలంగా రావచ్చు అనేదానికి గోచారం చంద్ర ఆధారం ఫలితం చెబుతోంది. ఇక తదుపరి తులారాశి. తులారాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, బాగుంటుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు రాకుండా ఉండేందుకు కొద్దిపాటి జాగ్రత్తలు, మాట మీద అధీనం తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి రాశిలోనే చంద్ర సంచారం కాబట్టి మనశ్శాంతి లభిస్తుంది కొద్దిపాటి అని చెప్పచ్చు. కెరీర్ పరంగా కొత్త అవకాశాలు వస్తాయి. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది ఈరోజు అనేది సూచిస్తుంది. ఈ విధమైన అనుకూలతలే ఉన్నాయి వృశ్చిక రాశి వారికి కూడా. ఇక ధనుసు రాశి. ధనుసు రాశికి వ్యయస్థానంలో చంద్ర సంచారం కాబట్టి అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉండొచ్చు. విదేశీ ప్రయాణాల ప్రయత్నాలు ఫలించేదానికి అవకాశాలు కూడా రావచ్చు. ఇక నిద్రలేని సమస్యలు అయితే ఉంటాయి అనేది సూచిస్తుంది ధనురాశి వారికి. ఇక మకర రాశి. మకర రాశి వారికి లాభస్థానంలో చంద్ర సంచారం. మకర రాశికి కర్కాటక రాశి సొంత రాశి కూడా సప్తమంలో ఉంది. వ్యాపారస్తులకి ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు ఉండొచ్చు ఈరోజు. కొంతమందికి మిత్రుల సహాయ సహకారాలు అయితే అందుతాయి. పదకొండులో సంచారం, స్నేహితులు కూడా కనిపిస్తుంది కాబట్టి వీరి సహాయ సహకారాలు కూడా అందవచ్చు అనేది అంచనా. మకర రాశి వారికి బాగుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి పదిలో దశమంలో చంద్ర సంచారం. వృత్తి ఉద్యోగాల్లో గౌరవాలు, కీర్తి పెరగటానికి ఈ మంచి అనువైన రోజు ఈరోజు. కీర్తి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. కార్యాలయాల్లో వీరి మాటకి గౌరవంగా ఉంటుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. కొద్దిపాటి మార్పులైతే ఉద్యోగంలో ఉండొచ్చు. అధికారులతో సత్సంబంధాలు కూడా చాలా బాగుంటాయి ఈరోజు, అనుకూలంగానే ఉంటాయి అనేది వ్యవహారాలకి సూచిస్తుంది. ఇది ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు నవమంలో చంద్ర సంచారం కదా, అయితే అదృష్టం కలిసి వస్తుంది అనేది చెప్పచ్చు. ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశం ఉంది. ఉన్నత విద్యలో పురోగతి కూడా కనిపిస్తుంది. అంటే హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి చాలా బాగుంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది. వారు చేసే చదువు, వారు ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా ప్లాన్ ప్రాజెక్ట్స్ ఎలా సబ్మిట్ చేసుకోవాలి అనే దాని మీద వీరికి డెవలప్మెంట్ అయితే ఈరోజు కనిపిస్తుంది అనేది చెప్పచ్చు. ఇది ఈ ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా చెప్పటం జరిగింది. ఓన్లీ చంద్రాధారిత ఫలితాలుగానే తీసుకోవటం జరిగింది అనేది చెప్పటం. సర్వే జనో సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.